గురుగ్రహ స్థాన మార్పు చలన ప్రభావం వలన మేషరాశి వారికి ఎలా ఉంటుంది? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదమూడు వరకు, అంటే దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందుతారు. దీనివల్ల మేషరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతున్నాయి? గురుగ్రహ ప్రభావం వల్ల ఎటువంటి పరిస్థితులు వీరికి ఉంటాయి? అదేవిధంగా మేషరాశి వారికి ఏ వ్యాపార రంగంలో ఉన్నవారికి కలిసొస్తుంది? వీరు చేయవలసిన దేవతారాధన పరిహారాలు ఏమిటి అనే విషయాలు పూర్తి వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మేషరాశికి అధిపతి కుజుడు. ఇక గురుగ్రహం. గురుగ్రహం అంటే సహజ శుభగ్రహం. గురుగ్రహం అనేది కుటుంబ సంతోషానికి, సంతానానికి, సంతాన అభివృద్ధికి, అదేవిధంగా సుఖ సంతోషాలకి, ఆదాయానికి, ఆధ్యాత్మికతకు, వీటన్నిటికీ సూచికగా ఉంటుంది గురుగ్రహం. గురుగ్రహం అత్యంత శుభగ్రహం. అటువంటి గురు గురుగ్రహం ఎప్పుడైతే ఒక రాశిలో అడుగు పెడతారో ఆ రాశికి సంబంధించి నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటిన గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందటం వలన నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. అంతటి శుభగ్రహం ఈ గురుగ్రహం. మరి ఇలాంటి శుభగ్రహం వృషభ రాశిలో స్థితి పొందటం వలన మేషరాశి వారికి అసలు ఎలా ఉంటుంది? వీరికి కలిగే శుభ అశుభ ఫలితాలేంటో చూద్దాం. మేషరాశికి తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి గురుడవుతాడు. ఆయన ద్వితీయ స్థానంలో స్థితి పొందుతున్నాడు. పన్నెండవ స్థానం అంటే ధనం, కుటుంబం, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి, ఆధ్యాత్మికతలు, బంధుమిత్రులు, ఆనందం. ఇక తొమ్మిదవ స్థానం అంటే లక్. కాబట్టి వీరికి ధనం వస్తుంది, ధన రాబడి ఉంటుంది. ఏ విధంగా? గతంలో పెట్టుబడిన పెట్టుబడులు కావచ్చు, వీటి వల్ల వీరికి అధిక రాబడి, ధనం ఉంటుంది. అంతేకాదు గురుడు అంటే రెస్పెక్ట్. కాబట్టి మేషరాశి వారికి మీకు తిరుగుండదు. మీ మాటకి విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మాట ఆకర్షణ పెరుగుతుంది. పది మంది మీ మాటలు వినాలి అనుకుంటారు.
అంతేకాదు, ఈ రాశివారు ఈ మాసం నుండి శుభకార్యాల మీద దృష్టి పెడతారు. ఇంతవరకు కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత లేకపోవటం, మాట పట్టింపులు, చికాకులు, ఇబ్బందులు, తెలియని చేయని తప్పుకు నిందలు పడడం, ఆర్థిక ఇబ్బందులు, గొడవలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఇటువంటివి అన్నీ మీరు అనుభవించి ఉండుంటారు. అదంతా కేతువు యొక్క దృష్టి వలన, కేతువు ద్వితీయ దృష్టి వలన, కేతువు ద్వితీయ స్థానంలో ఉండటం వలన ఇటువంటివన్నీ మేషరాశి వారు అనుభవించి ఉంటారు. కానీ ఇప్పుడు గురుడు దృష్టి బాగుంది. ద్వితీయ స్థానంలో గురుడు దృష్టి ఉంది కాబట్టి శత్రుబాధలు తొలగుతాయి. శత్రువుల మీద మీదే పై చేయగలుగుతుంది. ఎప్పటినుంచో మీ తీరని కోరికలు తీరుతాయి. ఎప్పటినుంచో వాయిదా పడ్డ పనులన్నీ చేస్తారు. ఇక పోటీ పరీక్షలు రాసే విద్యార్థులది మీదే పై చేయవుతుంది. గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలు, హెల్త్ ఇష్యూస్ ఇటువంటివి ఉంటే కనుక ఇప్పుడు అవన్నీ కూడా నయమవుతాయి. ముఖ్యంగా కడుపుకి సంబంధించి ఇబ్బందులు, థైరాయిడ్, టాన్సిల్స్ ఇటువంటి వాటితో ఇబ్బంది పడేవారికి అవన్నీ కూడా నయమవుతాయి. గతంలో తీసుకున్న లోన్స్ వలన అప్పుల బాధలు ఎక్కువైతే కనుక అవన్నీ కూడా ఇప్పుడు తీరుస్తారు. ఎందుకంటే మీ రాబడి పెరుగుతుంది. గురుగ్రహ దృష్టి అష్టమ స్థానం మీద పడుతుంది. కాబట్టి ఆధ్యాత్మికత, రీసెర్చ్ ఇటువంటి విభాగాల్లో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాదు, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం వీటిని నేర్చుకోవాలి అనుకుంటున్న వారికి ఇది శుభ సమయమని చెప్పాలి, తిరుగులేని సమయం. అంతేకాదు, గురుడి దృష్టి దశమ స్థానం మీద పడుతుంది. కాబట్టి గతంలో పెట్టిన పెట్టుబడులు తిరిగి మీకు వస్తాయి. అంతేకాదు, మీ పెద్దవారు ఆస్తులను మీ పేరు మీద బదలాయింపు చేయటం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం దొరుకుతుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ఉద్యోగంలో మీ ప్యాకేజ్ పెరుగుతుంది, అంటే మీ జీతం పెరుగుతుంది. శుక్రుడింట గురుడున్నాడు కాబట్టి గతంలో ఉన్న ధన సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా ఇప్పుడు తీర్చుతారు. అదేవిధంగా ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులు ఏ వేటి మీద ఉంటాయి, ఏ విషయాల్లో ఖర్చులు పెడతారు అంటే కనుక ఆధ్యాత్మిక విషయాలు, బంగారం కొనడం, జెమ్స్ ఇటువంటివి కొనడం, అదేవిధంగా కుటుంబ సభ్యుల మీద పొదుపు చేయడం, ఇటువంటి వాటి మీద ఖర్చులు ఉంటాయి. అయితే ఈ ఖర్చులన్నీ కూడా మంచివే. ఈ విధంగా ధనం ఖర్చు అవుతుంది.
అంతేకాదు, గురుదృష్టి ఆరో స్థానం మీద ఉంది. గతంలో కోర్టు కేసులు ఏమైనా ఉంటే కనుక, కోర్టు కేసుల్లో సమస్యలు మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అవన్నీ కూడా వాటి నుంచి బయటపడతారు. అంటే కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు మే నుండి రెండు వేల ఇరవై ఐదు మే వరకు గురుడు యొక్క శుభ ఫలితాలు మీ మీద ఉంటాయి. దీంతో మంచి ఫలితాలే ఉంటాయి మేషరాశి వారికి. దీంతోపాటు శని కూడా ఉంది కాబట్టి ఉద్యోగానికి ఎటువంటి డోకాలు ఉండవు. అయితే మేషరాశి వారు ఈ సంవత్సరం మొత్తం మీద రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పుడంటే గురుడు వక్రీకరించినప్పుడు, గురు మౌఢ్యమి వచ్చినప్పుడు. ఇప్పుడు మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే గురు మౌఢ్యమి ఎప్పుడొస్తుంది? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే మూడు నుంచి జూన్ మూడు వరకు గురు మౌఢ్యమి ఉంటుంది. గురు మౌఢ్యమి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే మూడు నుంచి జూన్ మూడు వరకు గురు మౌఢ్యమి సమయం ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అసలు గురు మౌఢ్యమి అంటే ఏంటి? రవిగ్రహం దగ్గరికి ఏదైనా శుభగ్రహం వచ్చినప్పుడు ఆ వేడికి ఇతర గ్రహాలు తన శక్తిని కోల్పోతాయి, తన శుభత్వాన్ని కోల్పోతాయి. కాబట్టి ఆ సమయంలో మంచి చేసే గ్రహాలు కూడా ఆ శక్తిని ఇవ్వలేవని చెప్పొచ్చు. రవి అంటే వేడి. వేడికి దగ్గరగా వచ్చే గ్రహాలు శక్తిని కోల్పోతాయి. దీనివల్ల శుభకార్యాలు చేయలేకపోతారు. దీంతో గురుగ్రహం కూడా గురుగ్రహం దాని యొక్క బలాన్ని, శక్తిని కూడా తగ్గుతూ కోల్పోతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక గురు వక్రీకరణ ఉంటుంది. అదెప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మధ్య, అంటే దాదాపు నాలుగు ఐదు నెలలు వక్రీకరణ ఉంటుంది. కాబట్టి ఈ సమయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గురు మౌఢ్యమి, గురు వక్రీకరణ ఈ సమయంలో మీరు ఎక్కువగా ఎఫెక్ట్స్ పెట్టాలి, ఎక్కువగా కష్టపడాలి. అప్పుడే మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఇక ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎవరెవరికి బాగుంటుందంటే వీరికి ముఖ్యంగా ఫుడ్ బిజినెస్ చేసేవారికి బాగుంటుంది. అంటే హోటల్స్, రెస్టారెంట్స్ ఇటువంటి వ్యాపారాలు ఉన్నవారికి, అంతేకాదు ఫ్యాషన్, బ్యూటీ ఇటువంటి రంగాల్లో ఉన్నవారికి బాగుంటుంది. స్వీట్స్, పంచదార, బెల్లం ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది గురుగ్రహ దృష్టి వలన. ఇక వీరు పాటించవలసిన పరిహారాలు: గురుడు శుక్రుడింట ఉన్నారు కాబట్టి గురుగ్రహం స్తోత్ర పఠనం చెయ్యాలి. అంతేకాదు జపం, తర్పణం, హోమం ఇటువంటివి చేసుకోవాలి. దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, అదేవిధంగా శివారాధన చేయటం శుభప్రదం.
ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళుతున్నప్పుడు కానీ, ముఖ్యమైన పని ప్రారంభిస్తున్నప్పుడు కానీ తల్లిదండ్రులు, గురువులు, పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా చేస్తే వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.